Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు ప్రతిరోజు కూడా దినం దినం డబ్బుని విపరీతంగా చేర్చిపెట్టే ఒక మ్యాజికల్ పవర్ఫుల్ ఏంజల్ నెంబర్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ నెంబర్ నిజంగా చాలా పవర్ఫుల్ అయినదండి. ముఖ్యంగా డబ్బు పరంగా మనకు ఎలా అయితే కోరుకుంటామో డబ్బు ఆ విధంగా చేర్చిపెట్టే సూపర్ పవర్ఫుల్ ఒక ఏంజల్ నెంబర్ అని చెప్పుకోవచ్చు. ఇది మనీ మనీ మ్యాజికల్ నంబర్ అని కూడా చెప్పబడుతుందండి. ఈ యొక్క మనీ మ్యాజికల్ ఈ నంబర్ని మన చేతిలో అనేది రాసుకున్నప్పుడు తప్పకుండా మనకు ధన రాబడి అనేది విపరీతంగా పెరుగుతుంది. ఇక ఆ నంబర్ ఏంటి, ఎలా రాసుకోవాలి, ఎప్పుడు రాసుకోవాలి అనేది పూర్తి విషయాలు మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. చాలా వరకు మన ఛానల్లో వారాహ్యమ్మ మంత్రాలు కానివ్వండి, ఏంజల్ నెంబర్స్, అలాగే ఏ రోజుకి తగ్గ పరిహారాలు, స్విచ్ వర్డ్స్, మేనిఫెస్టేషన్స్ ఇవన్నీ కూడా చెప్పుకుంటూ ఉన్నాము. వీటిలో భాగంగానే ఈరోజు చెప్పబోయే ఈ నెంబర్ అనేది మనకు దినం దినం డబ్బుని ఎక్కువగా చేర్చబెట్టే ఒక అద్భుతమైన నెంబర్ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ నెంబర్ మనం ఉపయోగించుకోవటానికి ఎలాంటి కట్టుబాట్లు లేవండి. ఎప్పుడైనా ఎక్కడైనా ఎలా అయినా కూడా మనం ఎలాంటి పరిస్థితులైనా కూడా మనం ఈ యొక్క నంబర్ని పెట్టి మన డబ్బు అవసరాలను తీర్చుకోవచ్చు. ఎలాంటి కట్టుబాట్లు లేవు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క మెథడ్ ఫాలో అవ్వచ్చు. అంటే ఏ యొక్క మతం వారైనా కూడా ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అయినప్పుడు తప్పకుండా మీకు దానికైన ఫలితం తప్పకుండా వస్తుంది. ఈ నంబర్ రాసుకుంటే మాకు డబ్బులు వచ్చేస్తాయా అనే ప్రశ్న కూడా కొంతమంది వేస్తూ ఉంటారు. మనం చేసే ప్రయత్నం మరింత బలంగా మరింత కష్టపడుతూ చేస్తూ ఉంటాం. కానీ దానికి తగ్గ ఫలితం అనేది రాకపోయినప్పుడు బాధపడుతూ ఉంటాం. మన అవసరాలు తీరక చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటాం. ముఖ్యంగా ఇప్పుడు డబ్బు పరంగా మనం ఏదైతే అడుగు బయటకు పెట్టి బయటికి వెళ్ళాలనుకుంటామో డబ్బుతోనే పని, అంతే కదా. ప్రతి ఒక్కటి డబ్బుతోనే పని. అప్పుల సమస్యతో ఇబ్బందులు, అదేవిధంగా ధన రాబడి లేక మనకు అవసరాలు ఎక్కువయ్యి సరైన సంపద లేక సరైన జీతాలు చాలక ఖర్చులు ఎక్కువై ఆదాయం తక్కువై ఎలా ఎన్నో సమస్యలను ఫేస్ చేస్తూ ఉంటాం. అలా కాకుండా మనకు లక్ అనేది ఫేవర్ చేసి ఎక్కువ డబ్బును చేర్చిపెట్టే అద్భుతమైన పవర్ఫుల్ అయిన నంబర్. ఈ నంబర్ని మన చేతిలో శుక్రస్థానం అనే ఒక బ్రొటన్ వేలు కింద ఉన్న భాగంలో మనం ఈ నంబర్ని రాసుకున్నప్పుడు తప్పకుండా దానికైన ఫలితం అనేది మనం ఒక మూడు రోజుల్లోనే అద్భుతంగా చూడొచ్చు. ఈ యొక్క నంబర్ మన చేతిలో రోజుకు ఒక్కసారి రాసుకుంటే చాలండి. అది ఉదయం రాసుకుంటారా, మధ్యాహ్నం రాసుకుంటారా, లేదా రాత్రి రాసుకుంటారా, బ్రహ్మముహూర్తంలో రాసుకుంటారా, లేదా ఖాళీ ప్లే ఖాళీ టైం ఉంది ఆ టైంలో రాసుకుంటారా, అది మీ ఇష్టం. ఏ టైంలో కూడా రాసుకోవచ్చు, ఎలాంటి కట్టుబాట్లు అనేది లేదు.
ముఖ్యంగా మనం చేయవలసింది నమ్మకం. కానీ మరొక రూల్స్ అనేది పాటించాల్సి ఉంటుందండి. ఏంటి అంటే ఒక తొంభై రోజుల పాటు అంటే మూడు నెలల పాటు లైన్గా ఈ యొక్క నంబర్ని మీ చేతిలో రాసుకొని చూడండి. ఏదైనా సరే మనం అనుకున్న వెంటనే చేసేయలేం కదా. ఒక చీమ పుట్ట పెట్టాలంటే కూడా ఎన్నో రోజులు ఆ మట్టిని త్రవ్వి త్రవ్వి పుట్టగా చేసుకుంటుంది. ఒకే రోజు పుట్ట అనేది రాదు. అదేవిధంగా మనం కూడా ఏదైనా ఒక పని చేసి దానికి ఫలితం కావాలి అనుకున్నప్పుడు ఎదురు చూడాలి. కాబట్టి కనీసం ఒక మూడు నెలలు అంటే ఒక తొంభై రోజుల పాటైనా ఎదురు చూడాలి. ఎందువల్లంటే మనం ఎదురు చూసినప్పుడు అది వచ్చినప్పుడే దాని ఫలితం, ఆ విలువ అనేది మనకు అర్థమవుతుంది. అదేవిధంగా మనం ఏదైనా ఒక ప్రయత్నం చేస్తూ ఉంటేనే దాని ఫలితం కూడా వస్తుంది. నమ్మకం లేకుండా చేయొద్దు. అలాగే ఈరోజు చేసేసి రేపటికల్లా మాకు డబ్బులు రాలేదండి, రెండు రోజులు చేసే మాకు డబ్బులు రాలేదు, ఇలా కూడా ఆలోచించొద్దు. ఒక మూడు నెలల పాటు అలవాటు చేసుకోండి. తప్పకుండా మీకు మార్పు మీ జీవితంలో అద్భుతంగా కనిపిస్తుంది. తర్వాత కంటిన్యూ చేయాలా చేయొద్దా అనేది మీరే డిసైడ్ అవుతారు. ఇక ఆ నంబర్ ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. ఇక ఈ మనీని చేర్చిపెట్టే ఎక్కువగా మనకు మనీ లక్కీ నెంబర్ ఏంటి అంటే eight zero eight five two zero seven four one, eight zero eight five two zero seven four one. ఇది మనకు డబ్బుని ఎక్కువగా చేర్చిపెట్టే ఒక నెంబర్ అండి. ఈ నెంబర్ని మీరు మీ యొక్క బ్రొటనవేలు కింద భాగమైన శుక్రస్థానంలో అనేది రాసుకోండి. ఎందువల్లంటే మనకి ఏదైనా లక్క ఫేవర్ అవ్వాలంటే తప్పకుండా శుక్ర అనుగ్రహం అనేది ఎంతో ముఖ్యం. శుక్ర అనుగ్రహం ఉంటే మనకు ప్రతి ఒక్కటి కూడా సాధ్యమవుతుంది. కాబట్టి ఒక తొంభై రోజుల పాటు ఈ eight zero eight five two zero seven four one అనే ఒక నంబర్ని మీ చేతిలో రాసుకోండి. అది బ్లూ, రెడ్, గ్రీన్ ఏదైనా పర్వాలేదు. స్కెచ్, మార్కర్, హైలైటర్ ఏదైనా ఉపయోగించుకోవచ్చు. మీరు రాసుకున్న ఒక అరగంట అనేది మీ చేతిలో ఉంటే చాలు. తర్వాత మీకు చెమట పట్టో లేదా చేయి కడుక్కోవాలనో నీళ్ళ పట్టో ఏదో ఒకటి తుడిపోతే కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఒక హాఫ్ అన్ అవర్ మీ చేతిలో ఉంటే సరిపోతుంది. అది ఫ్రెండ్స్, ఈ డబ్బుని ఎక్కువగా చేర్చిపెట్టే ఈ మనీ మ్యాజికల్ నంబర్ అనేది మీ బ్రొటనవేలు కింద శుక్రస్థానంలో రాసుకొని తొంభై రోజుల పాటు అలవాటు చేసుకొని మంచి ధన యోగం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మీ జీవితం అద్భుతంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.